ఇది ఎగ్ బుర్జీ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది రోటీస్లో, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరు తినవచ్చండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎగ్ బుర్జీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము ఎగ్ బుర్జీ తయారు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఇక్కడ ఎగ్స్ నేను 5 తీసుకున్నాను. 3 ఆనియన్స్ పెద్దవి సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే 5 ఎల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నవి, పసుపు 1 టేబుల్ స్పూన్, కరివేపాకు, పోపు కొరకు జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి 1 కప్పు, 1 కప్పు కొత్తిమీర. చేసుకోబోయే విధానము చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుందాము. ఇందులో ఆయిల్ కూడా వేసాను. ముందుగా మనము జీలకర్ర, ఆవాలు వేద్దాము. కొంచెం వేడైన తర్వాత చిట్పట అంటున్నప్పుడు, కొంచెం చిట్పట అంటున్నాయి కదా, ఈ ఎల్లిపాయలు కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా, ఇవి కూడా వేద్దాం. కొంచెం లైట్గా ఇలాగా కలిపి పెట్టుకుందాము. అంత ఫ్రై కావాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనము ఈ ఆనియన్స్, సాల్ట్ రెండు వేసేద్దాము. సాల్ట్ కూడా ముందుగానే ఎందుకు వేస్తున్నా అంటే, సాల్ట్ వల్ల ఈ ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గుతాయి, ఆనియన్స్ కూడా పడతాయి, టేస్ట్ మంచిగా వస్తుంది. అందుకని చెప్పేసి ఆనియన్స్తో పాటే ఈ సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు మంచిగా ఇలాగా ఒక 2 మినిట్స్ ఇలానే కలిపెట్టుకుంటూ ఉందాము. చూడండి, ఆనియన్ కొంచెం మగ్గినట్టు అయింది కదా. ఇప్పుడు పసుపు, కరివేపాకు ఇది కూడా వేద్దాము. వేసి మంచిగా ఇలాగ ఒకసారి కలిపెట్టినట్టు చేసి ఈ పచ్చిమిర్చి కూడా వేసేద్దాము. నేను కారం వేసలేదండి, ఓన్లీ పచ్చిమిర్చే వేస్తున్నాను. ఇలాగా 1 మినిట్ కలిపెడుతూ ఉందాం ఇలానే. చూడండి, ఆనియన్స్, పచ్చిమిర్చి మంచిగా ఇలాగా మగ్గినాయి కదా. ఇంకా కొంచెం మగ్గాలి. కానీ ఇప్పుడు మనము ఈ ఎగ్స్ అనేది కట్ చేసి ఇందులో వేసేసేద్దాము.
చూడండి, ఎగ్స్ ఇలాగా మంచిగా ఇలాగా వేసాం కదా, మొత్తం స్మాష్ చేసుకొని మొత్తం ఇలాగా కలియ పెట్టుకుంటూ ఉందాము. మనకి మంచిగా పొడి పొడిగా బుర్జీలాగా వస్తుంది. చూడండి, ఎగ్ బుర్జీ మంచిగా ఇలా పొడి పొడిగా అయిపోయింది కదా. ఇంతేనండి, సూపర్గా అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంతేనండి, ఎగ్ బుర్జీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలో, రోటీస్లో, అలాగే వేడివేడి అన్నంలో కూడా తినవచ్చు. చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.